<laughs>
తీస్తున్నా తీస్తున్నా.
Oh, come on! I love you, చెప్పాలి. I love.
ఈరోజు ఏంటిది స్పెషల్?
మీకు అర్థమైపోయింది కదా, ఈ వీడియో వచ్చేసి మ్యారేజ్
ఎవరికి ఎవరికి చాక్లెట్స్ రాకూడదు అంటే ఇగో ఈ సన్వికి, ఇదిగో శివుడికి రాకూడదు పిన్ని.
మార్నింగ్ ఏం చేయలేదు, జస్ట్ పూజ చేసుకొని, ఎందుకంటే అందరూ ఆఫీస్కి వెళ్ళిపోయారు, నేను ఒక్కదాన్ని లీవ్ పెట్టాను. సో ఆఫ్టర్నూన్ నుంచి కంటిన్యూ అవుతుంది అనమాట. ఇది చూసేయండి. ఫస్ట్ అయితే ఇవన్నీ ఎత్తి పెట్టేయాలన్నమాట. పొద్దున్న పనమ్మాయి వచ్చి కడిగేసి వెళ్ళింది. సో ఇవన్నీ ఎత్తి పెట్టేసి ఈ స్టాండ్ను కడిగి అదే క్లీన్ చేయించుకున్నాను అనమాట, కడిగించుకున్నాను. దీంట్లో సామాన్లు అన్నీ ఇక్కడ పెట్టాను. ఇవన్నీ మళ్ళీ దాంట్లోకి సర్దుకోవాలన్నమాట. సో ఇవన్నీ సర్దేశాక మళ్ళీ చూపిస్తాను ఒకసారి. ఇంకా నైట్కి డిన్నర్ కోసం అని చెప్పని పూరి చేద్దాము అని చెప్పని పూరికి ఉడకబెట్టి పెట్టినాను. అలానే వెజ్ పులావ్ లాగా, అంటే ఫ్రైడ్ రైస్ పులావ్ ఏదో ఒకటి అది చేద్దాము అని చెప్పానని బాస్మతి రైస్ నానబెట్టి పెట్టాను అనమాట. సో ఇవే చేస్తున్నాను. ఇంకా రెండు రకాలు చేస్తాను, చూస్తూ ఉండండి, చెప్తాను ఏమేం చేశాను. చూసారు కదా, ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ చేశాను. ఆఫ్టర్నూన్ అంటే త్రీ అలా అయింది అనుకుంటాను. పొద్దున పనమ్మాయి అవన్నీ క్లీన్ చేసి వెళ్ళిపోయినాక అన్నీ సర్దేసుకొని చేసుకుంటున్నాను. ఇంకొక సైడ్ వంటకు కూడా చేద్దాము నైట్కి అని చెప్పని ఆ రోజు నైటే స్పెషల్స్ చేసుకున్నాము. డే టైంలో ఎవరు లేరు. మా వాడు స్కూల్కి వెళ్ళిపోయాడు, మా ఆయన ఆఫీస్కి వెళ్ళాడు, ఇంకెవరు లేరు కదా నాకు ఒక్కదానికి అని చెప్పని పొద్దున్నే మా వాడికి చేసిన దాంట్లోనే కొంచెం ఎక్స్ట్రా చేసుకొని ఆఫ్టర్నూన్ కూడా అదే తినేసాను. సో నైట్కి ఏమేం చేశాను ఆ రోజు అవంతా మీరు కంప్లీట్ వీడియో చూడండి, మీకు తెలుస్తుంది. అలానే కొంతమంది స్పెషల్ గెస్ట్లు ఉన్నారు, నాకు విష్ చేయడానికి వచ్చారు. సో వాళ్ళను కూడా చూపిస్తాను, తప్పకుండా చూడండి. స్పెషల్ గెస్ట్లు అంటే మరి ఓన్ ఎక్స్పెక్ట్ చేయకండి. సో అది సో వచ్చిన వాళ్ళని కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ అంతా మొత్తం అన్నీ ఎత్తేసి ఎక్కడక్కడ సర్దేసుకొని క్లీన్ చేసేసుకున్నాను. ఆ స్టాండ్లో ఏమో మొత్తం అంటే చేతికి అందే ఆవాలంట, సాల్టు, చింతపండు అలాంటివి ఉంటాయి కదా, అలా పెట్టుకుంటాను అనమాట. స్టవ్ పక్కన అలా అరేంజ్ చేసి పెట్టుకుంటాను. ఇంకా మిగతావన్నీ కబోర్డ్లలో పెట్టేసుకుంటున్నాను. ఈ ఇంట్లో ఏంటంటే కబోర్డ్స్ బాగా ఇచ్చారనమాట, అంటే మనకి సరిపడా అన్నీ పెట్టుకోవచ్చు అన్నట్టు. సో అది ఇంకా అన్నీ ఎక్కడక్కడ సర్దేసుకునేసి ఫస్ట్ స్వీట్ చేద్దాము. ఒక పక్క రైస్ అవి నానబెట్టేసుకున్నాను, ఇంకొకసారి ఇంకొక పక్క స్వీట్ కూడా చేద్దాము అని చెప్పని. ఇంకా పెళ్లి రోజులు పూజలు అంటే మనం ఫస్ట్ స్వీట్ చేస్తాం కదా, సో అలాగా స్వీట్ చేద్దామని చెప్పని రెడీ చేసుకుంటున్నాను.
సేమియా చేశాను. మా ఇంట్లో ఎవ్వరు స్వీట్ ఎవ్వరు తినరు, అసలు చేసి కూడా వేస్టే. ఏదో కొంచెం నేను మా అక్క తినాలంతే, ఇంకెవ్వరు తినరు. పిల్లలు కూడా అంత ఇష్టంగా ఎవరు తినరు అనమాట. ఇంకా మా హెల్పర్కి, మా ఫ్లోర్లో వాళ్ళకి తలా కొంచెం అలా ఇచ్చాను అనమాట, మ్యారేజ్ డే కదా అని అన్నట్టు. సో అదే ఇంకా ఇందులోనే పచ్చి కొబ్బరి ఉన్నింది, దాన్ని కొంచెం తురిమేసి లాస్ట్లో చిన్న పీసెస్ మిగులుతాయి కదా, వాటిని సన్న సన్నగా కట్ చేసుకొని అవి కూడా నెయ్యిలో వేయించేసుకున్నాను. ఈ నెయ్యిలోనే మళ్ళీ సేమియాలు కూడా వేయించేసేసి అందులోనే పాలు ఫస్ట్ కొన్ని వాటర్ వేసి ఉడకబెడతాను సేమియాలు, తర్వాత షుగర్ వేసి తర్వాత పాలు వేస్తాను అనమాట. ఎక్కువ పాలు వేయను, ఎందుకు అంత నచ్చదు ఉత్త పాలల్లోనే వేస్తే. సో అది తినే కొంచెమే, మళ్ళీ అది కూడా తినలేమని చెప్పాను అన్నట్టు నాకు నచ్చినట్టు చేశాను అనమాట. ఇంకా ఈ పెళ్లి రోజు అనే దాని గురించి చెప్తాను. యాక్చువల్గా ఏంటంటే మా ఇద్దరికి ఆల్మోస్ట్ ఫోర్టీన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి ఫిఫ్టీన్త్ ఇయర్లోకి వచ్చాం కదా. ఇంతవరకు మేము కలిసి అంటే ఆ యానివర్సరీ రోజు కలిసి ఉండడం అనేది చాలా తక్కువ ఇద్దరము. అంటే ఫస్ట్ యానివర్సరీ అప్పుడు నాకు జాబ్ పరంగా నేను ఇక్కడ హైదరాబాద్లో ఉండడం, మా వారు చెన్నైలో ఉండడము, ఇంకా తర్వాత ఇయర్ ఏమో తను అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళడము, నేను ఒకదాన్ని ఉండడము, అలాగా ఎవ్రీ ఇయర్ ఏదో ఒకటి వస్తూ ఉండేదన్నమాట. కలిసి మ్యాక్సిమం ఒక త్రీ యానివర్సరీస్ ఉన్నామేమో. లాస్ట్ ఇయర్ ఉన్నాము, కానీ మండే వచ్చిందని చెప్పని ఆ రోజు ఏం చేయలేదు. అంటే కొత్త డ్రెస్సులు అలా కూడా ఏం వేసుకోమన్నమాట. అంటే ప్రతి యానివర్సరీకి వేసుకోవాలి అని అలా ఏం అనుకోము, ఉన్నప్పుడన్నా కనీసం వేసుకుందాము అని అలా ఉంటుంది. కానీ ఈ ఇయర్ కొత్త బట్టలు కూడా ఏం లేదు. మా ఆయన అయితే షర్ట్ తెచ్చుకున్నాడు కానీ నేనేం తీసుకొచ్చుకోలేదు. మ్యారేజ్ డేకే ఖచ్చితంగా తెచ్చుకోవాలి కొత్త బట్టలు అలా ఏం ఎక్స్పెక్టేషన్స్ అయితే అసలు నాకైతే అస్సలు ఉండవు. మా ఆయన తీసుకొచ్చి ఇవ్వాలి, నేనే తీసుకొచ్చి ఇవ్వాలి, అలా ఏ ఇద్దరము ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయరు. మా ఆయన అసలు చేయడు. నేను ఇంకా ఫస్ట్ అర్థమైపోతుంది కదా త్రీ ఫోర్ ఇయర్స్లోనే మనకి ఎలాగా అంటే ఎలా ఉన్నారు, తను అలాంటివి ఇంట్రెస్ట్ ఉందా లేదా అని చెప్పని. సో దాన్ని బట్టి ఇంకా మా ఆయనకి అసలు అలాంటివి అసలు ఇంట్రెస్ట్ ఉండదు. ఎప్పుడు నచ్చితే అప్పుడు ఏమన్నా బయటకు వెళ్ళినప్పుడు నచ్చినాయా డ్రెస్సులు కొనుక్కోవడమే అలా అంతే. సో స్పెషల్గా ఈ అకేషన్కి కొనుక్కోవాలి వేసుకోవాలి అలా ఏమి ఉండదు. అసలు యానివర్సరీ కూడా ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలి అలా అసలు అలాంటి మైండ్ సెట్టే కాదనమాట. సో ఇంకా వాళ్ళకి అలా ఉన్నప్పుడు ఇంకా మనం ఎంత చేసినా మనకి అసలు మనకే ఇంట్రెస్ట్ రాదు ఎదుటి వాళ్ళు అలా ఉంటే అని చెప్పని ఇంకా నేను కూడా పెద్దగా పట్టించుకోను, అసలు లైట్ తీసుకుంటాను. ఇంకా ఆ రోజు ఇలాగ ఆనియన్ పకోడీ, స్వీటు, పూరీ కర్రీ, ఇంకా వెజిటేబుల్ పులావ్ లాగా చేశాను. ఈ ఆనియన్ పకోడీ పూరీ కర్రీ ఇది. స్వీట్ చెప్పాను కదా స్టార్టింగ్లో చూపించాను అది. ఇంక ఇదేమో వెజిటేబుల్ పులావ్ లాగా చేద్దాము అని చెప్పని ఇంకా అన్నీ ఇలా కట్ చేసి పెట్టేసుకొని ఒక సైడ్ ఏమో రైస్ పెట్టుకున్నాను, బాయిల్ అవుతూ ఉంటుంది కదా, అది ఒక ఎయిటీ పర్సెంట్ బాయిల్ అయ్యాక ఇందులో వేసి సిమ్లో పెట్టి చేసుకోవడమే. ఫస్ట్ టైం అనమాట ఇది కూడా చేయడము. సరే ట్రై చేద్దాము అని అని చెప్పని మేము ఈ మంత్ నెక్స్ట్ మంత్ అంతా నాన్ వెజ్ తినకూడదు అనమాట. అంటే సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకున్నాం కదా, ఫార్టీ వన్ డేస్ వరకు తినకూడదు. అది డిసెంబర్ ఎండ్ అవుతుంది అనుకుంటాను నాకు తెలిసి. సో ఇంక అందుకని ఇలాగ వెజిటేబుల్ది చేశాను, బాగానే వచ్చింది. మరి ఓ అనలేదు, అలానే బాగాలేకుండా లేదు, బాగానే ఉన్నింది అనమాట. అన్నీ బాగా వచ్చాయి. రైసే కొంచెం అంటే ఇంకా కొంచెం బాగా ఎక్కువ వెజిటేబుల్స్ అయిపోయాయి అని అన్నదనమాట మా అక్క. ఇందులోనే పన్నీర్ కూడా వేసాను, అలా చేయడం వల్ల ఎక్కువ వెజిటేబుల్సే కనిపిస్తున్నాయి అని అని చెప్పాను అంది. మా అక్క బిర్యానీలు ఇలాంటివి చాలా బాగా చేస్తుంది, మనకేమో అంత రాదు, ఎక్స్పర్ట్స్ కాదు. సో ఫస్ట్ టైం కదా, సరే చూద్దాం ఒక ట్రై చేద్దాం అని చెప్పని చేశాను. ఇంక ఇక్కడ పూరికి కూడా కలిపి పెట్టేసుకుంటే నా అవుతూ ఉంటుంది కదా అని చెప్పని చెప్పాను. నేను ఇందాక చెప్పాను కదా స్పెషల్ గెస్ట్లు వచ్చారు నాకు విష్ చేయడానికి అని చెప్పని, వీళ్ళే ఈ పిల్లలందరూ వచ్చి విష్ చేశారనమాట. స్టార్టింగ్లో విన్నారు కదా వాయిస్ వాళ్ళది, ఏంటిదిరా ఈరోజు ఎందుకు వచ్చారు, ఎందుకు చాక్లెట్స్ ఇస్తుంది ఆంటీ అని అంటే, ఇలాగ ఆంటీ వాళ్ళది మ్యారేజ్ యానివర్సరీ అని చెప్పని చెప్తా ఉన్నారనమాట. అది అసలు వాళ్ళకి అది అనిపించడమే పెద్ద సర్ప్రైజ్ నాకు. అంటే ఈ పిల్లలందరూ బాగుంటారనమాట నాతో, అంటే నేను అలానే ఉంటాను, వాళ్ళు వస్తారు మా ఇంటి దగ్గరే, ఏమన్నా డ్యాన్స్లు అలా ఏమన్నా ప్రాక్టీస్ అలా ఉంటే కనుక మా ఇంటి ముందే పెట్టుకొని చేసుకుంటూ ఉంటారు. కొంచెం బాగా అటాచ్మెంట్ ఎక్కువ అనమాట వీళ్ళతో నాకు. అందుకని వాళ్ళు వచ్చారు, విష్ చేశారు, ఉన్నారు, ఫొటోస్ తీసుకున్నాము, వీడియోస్ తీసుకున్నాము, అన్నీ చేసాము. ఇంక ఇచ్చి తీసుకొని వీళ్ళు బయటకు వెళ్ళాక వాళ్ళు ఏం ఆలోచించుకున్నారో ఏమో తెలియదు, పైకి వెళ్ళి అందరూ ఒక దగ్గర ఉండి స్టెప్స్లో ఒక కార్నర్కి వెళ్ళారు. వెళ్ళి అక్కడ వాటర్ బబుల్స్ వచ్చేది ఉంటుంది కదా, సో దాంతో వాళ్ళు ఊపుతూ ఉంటారు. నన్ను సర్ప్రైజ్ చేసి తీసుకెళ్ళాలి ఆ వాటర్ నా తలపైన. అంటే ఇప్పుడు ఎవరైనా ఒక మనిషి వస్తుంటే వాళ్ళ మీద పూలు జల్లి తీసుకొస్తారు కదా, అలాగా వాళ్ళు ఆ వాటర్ దాంతో అది ఆ పిల్లగాడు వేస్తున్నాడు చూడండి, అలా చేసి అక్కడ గట్టిగా అరిచి హ్యాపీ యానివర్సరీ ఆంటీ అని చెప్పని ఇలాగా ఫోటో తీసుకుందాము, వీడియోస్ తీసుకుందాం అని చెప్పని పిలిచారు. అసలు చాలా బాగా అనిపించింది. అసలు ఎంత క్యూట్గా ఉన్నిందంటే వాళ్ళకి ఆ థాట్ రావడమే ఎక్కువ, మళ్ళీ నన్ను పిలవడము వాళ్ళు అలా చేయడము, అది చాలా చిన్నదే కానీ చూసే వాళ్ళకేమో అది ఏముంది అందులో అని చెప్పని అనిపిస్తుంది. అసలు మన మనకి ఏ రిలేషన్ లేదు వాళ్ళకి, జస్ట్ ఫ్లా అపార్ట్మెంట్ పిల్లలు వాళ్ళు అంత అఫెక్షన్ చూపించడం అనేది నాకైతే చాలా పెద్ద విషయమే అదనమాట. సో వీళ్ళే గెస్ట్లు. వాళ్ళు ఇంకా మళ్ళీ ఒకసారి వచ్చి మళ్ళీ ఒకసారి విష్ చేసి ఆంటీ ఫొటోస్ తీసుకుందాము అని చెప్పని అందరు ఇలాగా మాతో కూర్చొని వీడియోస్ తీసుకొని ఫొటోస్ తీసుకొని వెళ్ళారు. ఇక్కడ మా వాడు మిస్ అయిపోయాడు. వాడు ఎక్కడికో వెళ్ళాడు, వాష్రూమ్కి వెళ్ళాడంట ఆ టైంకి. సో అదే ఇదిగోండి, ఏదో పిల్లల పందులు ఉన్నట్టున్నారు మీరు అని చెప్పని కామెంట్ చేస్తూ ఉన్నారు అందరినీ చుట్టూ వేసుకొని. ఇప్పుడే కాదు, చిన్నప్పటి నుంచి కూడా పిల్లలంటే కొంచెం ఎక్కువే అనమాట నాకు. ఈవెన్ మా వాడిని కూడా నేను ఇంతవరకు అసలు కొట్టింది కూడా ఎప్పుడో రేర్ అనమాట. నాకు అంత తొందరగా చేయరాదు కొట్టడానికి, అరవడానికి కూడా. జస్ట్ చూస్తా అంతే, చూపులతోనే భయం పెట్టుకుంటారు అంటారు కదా, అలాగా కొట్టడం అంటే అసలు నాకు చాలా తక్కువ అదన్నమాట. ఇంకా మ్యారేజ్ యానివర్సరీల గురించి చెప్తా ఉన్నాను కదా ఇందాక. అదే మేము ఎప్పుడు ఇలా చేసుకోవడం కానీ అసలు కేక్ కటింగ్ అనేది ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా ఆ తర్వాత మా అక్క వాళ్ళ పిల్లలు మా వాడు కొంచెం కామెడీ చేశారు, అది కూడా పెడతాను చూడండి. యానివర్సరీలు చేసుకోవాలి, ఒకరికొకరు గిఫ్ట్లు ఇచ్చుకుంటేనే ఇష్టం ఉంటుంది, లేదంటే లేదు, అలా ఏం ఉండదు నాకు తెలిసినంత వరకు. వాళ్ళ వాళ్ళతో చే స్పెండ్ చేసే టైంని బట్టి ఒకరికొకరికి రెస్పెక్ట్ ఇచ్చుకొని ఇది చేసుకుంటే చాలు అని నా ఒపీనియన్. ఇలా గిఫ్ట్లు ఇచ్చుకొని ఎప్పుడో ఒకసారి చేసుకొని తర్వాత కొట్టుకుంటా తిట్టుకుంటా అలా ఉండడం కన్నా కూడా అసలు ఏమి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు ఒకరి మీద ఒకరు. నేనైతే అసలు జీరో అనమాట. First one or two two ఇయర్స్లోనే అర్థమైపోతుంది కదా. సో ఇంక అప్పటి నుంచి అసలు ఏమి ఎక్స్పెక్ట్ చేయను, ఇలా ఉండాలి అలా ఉండాలి, తను తన ఫ్రీడమ్ తనకి ఇచ్చేసాను. అలానే గొడవలు రావా అంటే మామూలు గొడవలు రావు, ఫుల్ గొడవలు అవుతాయి. అదంతా మ్యారేజ్ వీడియోస్ పెట్టినప్పుడు సెకండ్ పార్ట్ పెడతా అన్నా కదా, అందులో చెప్తాను ఎలా అవుతాయి అంటే గొడవలు పీక్కి వెళ్ళిపోతాయి. అలా గొడవలు పన్నా కూడా అంటే నేను పడతాను, ఈయన అరుస్తూ ఉంటారు. ఎంత గొడవలు పడినా మళ్ళీ లాస్ట్కి ఒకటి అవ్వాల్సిందే అంటారు కదా. సో అలాంటి రిలేషనే వైఫ్ అండ్ హస్బెండ్. మిగతా ఎవరితో అయినా కూడా ఇప్పుడు మా అక్క, మా తమ్ముడు, మా చెల్లెలు ఇలా ఎవరు ఒకవేళ సపోజ్ వాళ్ళతో గొడవ పడినా ఒక వన్ మంత్ మనం మాట్లాడకపోయినా కూడా అది పెద్ద అనిపించదు. ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ అనేది వాళ్ళు ఎంత గొడవ వేసుకున్నా మహా అయితే వన్ ఆర్ టూ డేస్ లేదంటే త్రీ డేస్ అంతే. తర్వాత మళ్ళీ కలవాల్సిందే, లైఫ్ లాంగ్ ఉండాల్సింది. వాళ్ళిద్దరే లాస్ట్కి మన పిల్లలు మన తోడు రారు, మన పేరెంట్స్ రారు అనేది బాగా <laughs> నమ్ముతాను నేను. నమ్ముతానంటే ఒక్కొక్కసారి గొడవలు అయినప్పుడు పి పిచ్చ కోపం వచ్చేస్తుంది. అసలు మా ఆయన ఏంటంటే ఇందులో కేక్లో కూడా రాసి ఉంటుంది, అసలు విరుద్ధం అనమాట. ప్రతి ఒక్కటి ఏది వద్దంటే అదే చేద్దాము అని అన్నట్లు అంటూ ఉంటాడు. అంటే తన వేలో తనది కరెక్ట్ అనిపిస్తుంది, మన వేలో మనది కరెక్ట్ అనిపిస్తుంది, దాన్ని ఎవరు ఏం చేయలేము. సో అలా చూసి చూసాను. ఇంకా తర్వాత అసలు ఏం పట్టించుకోవడమే మానేశాను. మన మనకి ఇబ్బంది కలగనీయకుండా ఏం చేసుకున్నా మనకు అవసరం లేదు అని అన్నట్టు ఇంకా మొత్తం అంతా వదిలేసి ఇప్పుడైతే చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఏం పట్టించుకోకుండా ఉంటేనే లైఫ్లో చాలా హ్యాపీగా ఉంటుంది అని అనిపిస్తుంది. సో వీటి గురించి అన్ని క్లియర్గా ఇంకొక వీడియోలో చెప్తాను మీకు, ఎలా ఉండాలి ఏంటి అని చెప్పని. చాలా ఫేస్ చేశాను, సఫర్ అయ్యాను, ఇంకా వాటి గురించి వద్దు అనని ఇంకా లైట్ తీసుకున్నాను అనమాట. ఇక్కడ మా పిల్లలు అదే చెప్తా ఉన్నారు, బా పిన్ని పిన్నికి I love you చెప్పు, నన్ను వాళ్ళకి చెప్పమని చెప్పానని. ఒకే ఒక విషయంలో మా ఇద్దరికి సెట్ అయ్యింది అంటే ఇద్దరి ఒపీనియన్స్ ఒకేలా ఉంటుంది, ఇద్దరివి ఒకేలా కలిసాయి అంటారు కదా. అలాగా ఇక్కడ మా ఆయన చెప్పమంటే మా ఆయనకు సచ్చేంత సిగ్గు, నాకు ఇంక అంతకన్నా ఎక్కువ సిగ్గు అనమాట. ఇద్దరం అస్సలు ఓపెన్ అప్పే కాము. ఎందుకో మరి స్టార్టింగ్ నుంచి అంతే ఉంది. ఈవెన్ పెళ్ళిలో ఒకరి మీద ఒకరు చేసుకొని ఫొటోస్ తీసుకోండి అంటేనే అసలు మామూలుగా ఇది అవ్వలేదన్నమాట. ఇద్దరికీ అంతే, ఒకరు కూడా అలా అంటే ఒకరు ఆపోజిట్ ఉంటారు కదా ఎవరికైనా, కానీ మా ఇద్దరికి ఫైనల్గా మేము ఎవ్వరూ చెప్పలేదు, నేను చెప్పలేదు, ఆయన చెప్పలేదు అనమాట. అదేంటి ఇన్ని ఇయర్స్ అవుతున్నా మీరు ఇంకా ఎందుకు సిగ్గుపడుతున్నారు అది ఇది అని చెప్పని అన్నారు. కానీ ఏం ఎవరని చెప్పుకోలేదు. అలానే చెప్పుకుంటేనే అవుతుందా, ఇష్టం ఉంటుందా అలా అంటే ఏమో మరి మాకైతే అలా ఏమి ఉండదు, ఎప్పుడు చెప్పుకునింది లేదు, చెప్పింది లేదు, అదన్నమాట. ఇక్కడ మా వాడు వచ్చి లేదు నీకు మీ నాన్న మీద ఇష్టం ఉంటే చెప్పు, అమ్మ మీద ఇష్టం ఉంటే చెప్పు అలా ఏదో అంటున్నాడు. కానీ ఫైనల్గా అయితే అసలు చెప్పలేదు, నేను చెప్పలేదు, ఈయన చెప్పలేదు అనమాట. సో ఇంక ఇది అయిన తర్వాత కేక్ కట్ చేసేసి తినేసాము. ఆ కేక్ మీద ఏ ఏంటిది విరుడ్డపు మొగుడు సర్దుకుపోయే పెళ్ళాం అని చెప్పని రాపిచ్చింది మా అక్క. అదైతే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఒక్కోసారి అంటే నేను కూడా కొంచెం మొండిగానే ఉంటాను, కానీ నేను చాలాసేపు ఏమి ఉండను, తర్వాత నార్మల్ అయిపోతాను అలా అనమాట. సో ఇంకా మొగుడు పెళ్ళాలంటే అవన్నీ కామన్. సో అదన్నమాట. ఏ ఏం చెప్పానో మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. సో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో తర్వాత మ్యారేజ్ వీడియోస్ అంటే పాతవి షా వీడియోస్ ఉంటాయి కదా, అవి షార్ట్ షార్ట్గా తీసి పార్ట్ టూలో అందులో చెప్తాను. పెళ్ళైన తర్వాత నా లైఫ్ ఎలా చేంజ్ అయ్యింది, అసలు ఎలా నేను అడ్జస్ట్ అయ్యి ఉన్నాను ఇలా అని చెప్పని మొత్తం క్లియర్గా అందులో చెప్తాను. అంటే అది యూజ్ అవ్వచ్చు ఎవరికైనా కూడా. అయినా ప్రజెంట్ ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు ఎవ్వరు అడ్జస్ట్మెంట్ అనేది ఎక్కడా లేదు. మాట మాట్లాడితే ఇష్టం ఉంటే ఉండు, లేదంటే డైవర్స్ అనే ఇదిలోనే ఉంటున్నారు.
పెళ్లి
శుభాకాంక్షలు.
రోజు శుభాకాంక్షలు, పెళ్లి రోజు శుభాకాంక్షలు.
నాయనా పరమేశ్వర.
ఉండు, ఫస్ట్ పెద్దది పెట్టాలి.
ఛో.
నాన్న నోట్లో కుక్కు.
చూడు.
సైడ్ తీరా, మంచిగా లేదు.
కుక్కు కుక్కు.
తీస్తున్నా తీస్తున్నా.
ఓ, come on. I love you చెప్పాలి.
I love you
I love.
I love you, daddy.
Harika.
నీకోసమే.